హలో ఎవ్రీవన్, ఈరోజు మనం జొన్న పిండితో మురుకులు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ మురుకులు అనేటివి చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇవి చాలా హెల్దీ అండి. డయాబెటిక్ వాళ్ళు కూడా ఇవి తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వీటిలో మనం జొన్న పిండితో యూస్ చేసి చేసాం కదా, అందుకు చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. వీటిలో మనం నువ్వులు, వాము వేసామండి. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. తింటూ ఉంటే తెలుస్తుంది మనకి. చూస్తున్నారుగా, ఇలా విరవంగానే విరిగిపోతున్నాయి. లోపలి దాకా కూడా మనకు పిండి అనేది వేగిందండి. పచ్చిగా అయితే ఏమీ లేదు, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనం వీటిని ఒక 2 to 3 weeks దాకా స్టోర్ చేసి పెట్టుకున్నా మనకి ఏం పాడవవు. చాలా టేస్టీగా ఉన్నాయండి. టేస్ట్ చేశాను, సూపర్గా వచ్చాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ చేయాలా అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీటికి మనకు ఎక్కువ 2 కప్స్ అనేది జొన్న పిండి తీసుకున్నాను. వామ్ అనేది కూడా యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్, తర్వాత ఒక స్పూన్ కారము, తర్వాత వేడి చేసుకున్న 2 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేశాను. మీకు వెన్న ఉంటే వెన్న యాడ్ చేసుకోవచ్చండి. వెన్న అయితే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. సో నేను అందుకని ఇక్కడ వేడి చేసిన ఆయిల్ అనేది యాడ్ చేశాను. సో మనం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి నెమ్మదిగా. ఇలా చేతితో మొత్తం కలుపుకొని మనం ముద్ద కట్టి చూస్తే మనకు ముద్ద అనేది రావాలి. సో అందుకోసం అనేది నేను మొత్తం అంతా కలుపుతున్నాను. మనం యాడ్ చేసినటువన్నీ బాగా కలుపుకొని, సో ఇలా ముద్ద వచ్చేసింది కదండి. సో ఇప్పుడు మనము మనకి ఆయిల్ అనేది సరిపోయింది. సో దీంట్లోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చని వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. గోరువెచ్చని వాటర్ అనేది యాడ్ చేస్తే మనకు కొద్దిగా జిగురుగా కనిపిస్తుంది అనమాట. మనకు మురుకులు అనేటివి విరగకుండా వస్తాయి. సో చల్లనీళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, కానీ మురుకులు అనేటివి వేయించేటప్పుడు విరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలా పిండి మొత్తం ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండి అనేది తీసుకొని మనకు మురుకుల గొట్టం ఉంటుంది కదండి, ఆ మురుకుల గొట్టంకి ఏ సైజ్ అయితే సరిపోతుందో ఆ సైజుగా అలా పొడవుగా చేసుకొని పెట్టుకోవాలి. సో మురుకుల గొట్టం తీసుకున్నాను నేను. ఇక్కడ నేను స్టార్ బిల్లని యూజ్ చేశాను. మీకు కావాలంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ యూజ్ చేసుకోవచ్చండి. మెయిన్గా మనకు మురుకులకి ఈ స్టార్ షేప్ అనేది చాలా లుక్ అనేది బాగా ఉంటాయి.
తినడానికి కూడా పైన క్రిస్పీగా లేయర్ లేయర్గా వస్తాయి కదా, అందుకని స్టార్ షేప్ అనేది తీసుకున్నాను. సో ఇలా ఒక పేపర్ తీసుకొని ఆయిల్ పేపరు దానిపైన మనము వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా తిప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా నెమ్మదిగా ఇలా తిప్పుకోవడానికి రావట్లేదు అనుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ లాగా వేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని తర్వాత నెమ్మదిగా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన షేప్లో, మనకు కావాల్సిన సైజులో. సో ఇలాగా అన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో నేనైతే కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇది చేయడానికి కూడా పెద్ద టైం అయితే ఏం పట్టదు, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. మనం హాట్ వాటర్ అనేది యాడ్ చేసాం కదా, అందుకోసము ఇక్కడ మనం ఫ్లిప్ ఇలా రౌండ్ చేస్తున్నా కూడా విరగదనమాట. సో కొద్దిగా పిండి అనేది జిగురుగా వస్తుంది. సో మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలాగా అన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. లేదా డైరెక్ట్గా అయినా మనం మురుకుల గొట్టంతో డైరెక్ట్గా అయినా ఒత్తేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా ఒత్తుకోవడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది. మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని ఒత్తుకోవాలి కదా. సో మీకు ఏ వేలో కన్వీనియంట్గా ఉంటే ఆ వేలో ఒత్తుకోండి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా వేసుకొని చూసుకోండి. ఇలా పైకి తేలిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మురుకులన్నీ దీంట్లో వేసుకోవాలి. వన్ బై వన్ నిదానంగా మురుకులు వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హైలో పెట్టుకొని వేయించుకోవాలి, లోలో పెట్టుకోకూడదు. లోలో పెట్టుకుంటే కలర్ అనేది లోపల దాకా ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేస్తే కలరు అండ్ లోపల బాయిల్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇది వేగడానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, చాలా తొందరగానే ఫాస్ట్గానే అయిపోతాయి. మనం పిండి అనేది లూజ్గా తడుపుకుంటే ఇవి వేగడానికి కొంచెం టైం అనేది పడుతుంది. సో మనం వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో మనం పిండి అనేది తడుపుకుంటే మనకైతే ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఇలా బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత మనం ఫ్లిప్ చేసుకుంటూ వేయించుకోవాలి. సో బబుల్స్ ఎప్పుడైతే మనకు ఆయిల్ పైన బబుల్స్ అనేటివి తక్కువగా కనిపిస్తాయో సో అప్పుడు మనకి ఇవి వేగిపోయినట్టు. సో ఇప్పుడు చూస్తున్నారుగా బబుల్స్ అనేటివి తక్కువగా అయిపోయాయి.
వీటిని అన్నీ తీసుకొని మనం ఒక టిష్యూ పేపర్ పైన వీటిని వేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా మనకు ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఇది. సో ఇక్కడైతే నేను దాదాపు ఒక హాఫ్ కేజీ పిండి చేశాను. అనేది చాలా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో ఇవి చాలా హెల్తీగా మనం ఈజీగా ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. రిమైనింగ్ పిండిని కూడా మనకు కావాల్సిన షేప్స్లో మనం రౌండ్స్గా పెట్టుకోవచ్చండి. చేసుకొని వాటిని కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేసుకుని నిదానంగా వేసుకోవాలి. వేసిన వెంటనే మనం గరిటెతో కలుపుకోకూడదండి. ఒక 2 మినిట్స్ తర్వాత అవి పైకి వచ్చేస్తాయి. మనం గరిటె పెట్టుకొని ఈజీగా తిప్పుకోవచ్చు. లేదంటే మనకు బాండీలోని విరిగిపోయే ఛాన్సెస్ అనేటివి ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా, సింపుల్గా, హెల్తీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ సాటిస్ఫై క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు టేస్ట్ చేసి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చాయో కమెంట్స్లో యాడ్ చేయండి. చాలా సాఫ్ట్గా ఇలా విరవంగానే విరిగిపోతున్నాయండి. చాలా హెల్దీ, డయాబెటిక్ వాళ్ళకైతే చాలా హెల్దీగా ఉంటాయి వాళ్ళు. ఎందుకంటే శనగపిండి, బియ్యపిండి కొద్దిగా తక్కువ యూస్ చేయాలి కదా, దానికోసం ఇలా జొన్న పిండితో ఇలా మురుకులు చేసుకుంటే చాలా అంటే చాలా సింపుల్గా సూపర్గా.